విజయవాడ పశ్చిమ నియోజకవర్గం స్వాతి థియేటర్ రోడ్డులో ఎస్ఆర్ కాలేజీ నందు ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సైబర్ నేరాలను ఎలా అరికట్టాలి అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ జిల్లా police commissioner S V Rajasekhar Raju I P S పర్యవేక్షణలో భాగంగా పశ్చిమ division assistant commissioner P Muralikrishna Reddy, Bhavanipuram C I K Umamaheswararao, cyber crime C I Srinivas, S I Murthy, S I Prasad ఆధ్వర్యంలో ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సైబర్ నేరాలు ఎలా అరికట్టాలి అని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సులభంగా లోన్ పొందవచ్చు, సోషల్ మీడియాలో వచ్చే లింకులను నొక్కి యాప్ ఇన్స్టాల్ చేయవద్దు అని, ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేయవని, వచ్చే మెసేజ్లు అప్రమత్తంగా ఉండాలి అని, కాంటాక్ట్ గ్యాలరీ మెసేజ్లు, మైక్ లొకేషన్ మొదలగు వాటిని యాక్సెస్ చేయమని అడుగుతారని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు అని, ఆన్లైన్లో గేములు పెద్ద స్కామ్ అని, సోషల్ మీడియాలో వచ్చే ప్రకటనలు నమ్మి విలువైన వస్తువులు తక్కువ ధరలకు ఇస్తామని నమ్మే ప్రకటనలు చూసి డబ్బులు కట్టి మోసపోవద్దు అని, సామాజిక మాధ్యమాల్లో వచ్చే తప్పు పట్టుబడితే ఎక్కువ లాభం వస్తుంది అని, మీరు చేసిన కాలనీ రికార్డులని పోలీస్ కేసులో ఇరికిస్తామని బెదిరించి వేధింపులకు గురి చేస్తారని చెప్పారు.
లింక్స్ చేస్తారు, ఇంకా ఫిషింగ్ చేస్తారు, ఇమేజెస్ చేస్తారు, క్లోనింగ్ చేస్తారు, ఇమేజింగ్ చేస్తారు. ఇంకా నాకు తెలియని విషయాలన్నీ భలే చెప్పేసావయ్యా, నాకు కూడా తెలియదు అంటే ఏంటో.
ఈ మధ్యకాలంలో విజయవాడ నగరంలోనూ అదే రకంగా ఇతర చోట్ల చాలా చోట్ల సైబర్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఒకవేళ సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత వాటిని డిటెక్ట్ చేయటం అనేది చాలా కష్టంగా మారింది. దాని మీద ఏంటంటే ఇవన్నీ చూసి మన కొత్తగా సిపిగా వచ్చిన శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు మొత్తం నగర పోలీసులందరికీ కూడా సైబర్ ఫ్రాడ్స్ మీద ముఖ్యంగా కాలేజెస్, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నింటిలోనూ కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఏవే సైబర్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కాలేజ్కి వచ్చి ఈ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరికీ కూడా సైబర్ ఫ్రాడ్స్ ఏ రకంగా జరుగుతున్నాయి, వాటిలో సైబర్ ఫ్రాడ్ బారిన పడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అంటే సైబర్ ఫ్రాడ్స్ రకరకాలుగా జరుగుతున్నాయి. దాంట్లో ఒకటి లోన్ యాప్స్ లోన్ యాప్స్ వస్తున్నాయి. దాని మీద ఏంటంటే ముందు ఒకసారి లోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద అది తీర్చడానికి మళ్ళీ వేరే చోట్ల లోన్ తీసుకోవటం, ఇలాగ అప్పుల బారిన పడిపోయి కొంతమంది సూసైడ్లు కూడా చేసుకోవటం జరుగుతుంది. ఇటువంటివన్నీ జరగకూడదని, అలాగే రకరకాల సెల్ ఫోన్ యూజ్ చేసి సైబర్ ఫ్రాడ్స్ బారిన పడుతున్నారు. అవి కూడా ఏ రకంగా జరగకూడదు ఏంటనేది మన సైబర్ సిఐ శ్రీనివాస్ గారు, అదే రకంగా సైబర్ ఎస్ఐ మూర్తి గారు, మా ఉమామహేశ్వరరావు గారు అందరూ కూడా డీటెయిల్డ్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలంతా అర్థం చేసుకుని ఎవరు కూడా సైబర్ ఫ్రాడ్స్ బారిన జరగకుండా ఏ లింకులు వస్తే మనకి మెసేజ్లు వస్తే నేను చాలా వరకును ప్రతి తెలియక చాలామంది ఏంటంటే మెసేజ్ లింకు ఆటోమేటిక్గా ఆన్ చేసేస్తున్నారు. ఆన్ చేయగానే మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు అడగగానే వాళ్ళ డీటెయిల్స్ చెప్పేయడం జరుగుతుంది. దాని మీద ఏంటంటే ఎంతో కొంత డబ్బు నష్టపోవడం జరుగుతుంది. ఈ రకంగా రకరకాల ఫ్రాడ్స్ మీద వాళ్ళకి ఈరోజు సంపూర్ణంగా మన డీటెయిల్డ్గా మన మూర్తి గారు, సైబర్ సిఐ సీను గారు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలంతా ఈ సైబర్ ఫ్రాడ్స్ బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
పశ్చిమ డివిజన్లో ఎన్ని కాలేజీలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు?
ఇంచుమించు మా సిపి గారి ఆదేశాల మేరకు మొత్తం వెస్ట్ డివిజన్లో అన్ని కాలేజెస్లోనూ కూడా ఈ ప్రోగ్రామ్స్ ఈ మధ్యకాలంలోనే స్టార్ట్ చేసాం. లాస్ట్ వన్ వీక్ నుంచి ప్రతి చోట కూడా ఏ స్టూడెంట్సే కాదు అదర్ పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది.
నవ్వండి. పొద్దు నుంచి రాత్రి వరకు డ్యూటీ చేస్తే మేము నవ్వుతూనే ఉంటాం కదా, నవ్వాలి కదా మేము. ఇలా నవ్వండి. Very good. సరే, మీలో ఎంతమందికి సైబర్ క్రైమ్ అంటే అవగాహన ఉంది? లిటరల్గా సార్ నాకు సైబర్ క్రైమ్ అంటే తెలుసు అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరా? నిజమేనా? నిజమేనా? పోనీ మీలో సెల్ ఫోన్స్ యూజ్ చేసే వాళ్ళు ఎంతమంది? దీనికి కూడా చేతులు ఎత్తట్లేదు. సెల్ ఫోన్ యూజ్ చేస్తాను సార్ అనేవాళ్ళు ఎంతమంది? మీరందరూ యూజ్ చేస్తున్నారు. ఫోన్ చేయని వాళ్ళు
ఈ లోన్ అయిపోయిన తర్వాత ఇంకో బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడు, ప్రైవేట్ బ్యాంక్ ఇవన్నీ కూడా. ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ తీసుకున్నాడు. ఇది వీళ్ళ ప్రెషర్ పెరిగిపోయింది. ఈ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ తీసుకుని ఒక యాభై వేలు ఒక బ్యాంకు బ్యాంకులో కట్టాడు. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్ ల్యాక్స్ తీసుకున్నాడు ఇంకో చోట. అసలు ఒక్కటి ఆలోచించాలి, మన దగ్గర ఏమీ లేకుండా మనకి IT returns కానీ లేకపోతే మనకి రీపేయింగ్ కెపాసిటీ మనకి ఏముందనేది కానీ ఏమీ చూడకుండా మనకి కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా ఏ బ్యాంకు కూడా మనకు లోన్ ఇవ్వదు.
తెలుసు కదా మీకు సెక్యూరిటీ అంటే, కొలాటరల్ సెక్యూరిటీ అంటే ఏదైనా ఒక మన ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ, ఒక హౌస్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఏమీ లేకుండా ఏ బ్యాంకు కూడా ఉంటే మన ముఖం చూసి ఏ బ్యాంకు కూడా లోన్ ఇవ్వదు. అది అది అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఎట్టి పరిస్థితులు అటువంటిది ఏమీ లేకుండా ఎవడో ప్రైవేట్ బ్యాంక్ వాడు ఒక లింక్ మనకు పంపించి మీకు ఏమీ లేకుండా మీకు లోన్ ఇచ్చేస్తాం.
మీ దగ్గర ఇప్పుడు అకౌంట్స్ లేవు కదా, మీ పేరెంట్స్ అకౌంట్స్ ఉంటాయి, వాళ్ళకి ఈ పాయింట్స్ అన్ని కూడా చెప్తే మనీ పోకుండా మనం ప్రొటెక్ట్ చేయగలుగుతాం. అలా మీరు ఒక ఒక్కొక్కరు ఒక టెన్ మెంబర్స్ కానీ ఇవన్నీ కూడా చెప్పగలిగితే సైబర్ ఫ్రాడ్స్ మనం కంట్రోల్ చేయగలం. వన్స్ సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత అది మనం పట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళంతా ఢిల్లీ అదర్ ఏరియాస్లో ఉండి ఆపరేట్ ఉండడానికి ఈ సైబర్ క్రైమ్స్ గురించి మన సైబర్ సెల్లో పనిచేసే ఎస్ఐ గారు ఉన్నారు, ఆయన మీకు చెప్తారు. తర్వాత డిజిటల్ స్క్రీన్ మీద కూడా రేపు చూపిస్తారు. అవన్నీ మీరు చూసి.